O2 digital మీడియాకి స్వాగతం. కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్పై మాజీ మంత్రి మరియు వైసీపీ నేత సాకే శైలజానాథ్ మీడియా సమావేశం నిర్వహించారు. కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్పై కీలక వ్యాఖ్యలు చేస్తున్నారు. వాటి వివరాలు మరిన్ని తెలుసుకుందాం.
పడుతూ ఉన్నారు. ఆ సమయంలో మీరు చెప్పిన విధంగా నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఒక సంవత్సరం 9 నెలల తర్వాత అయినా సరే పెట్టి ఉంటే బాగుండేది. ఆ ఊసే లేదు. ఏం సమాధానం చెప్తారో చెప్పాల్సిన అవసరం ఉంది. అట్లాగే ప్రతి మహిళకు కూడా నేను వాళ్ళ శక్తివంతులు చేస్తాను, నేను 1500 రూపాయలు ఇస్తానని చెప్పినట్లు గుర్తు నాకు. 1500 రూపాయలు ప్రతి మహిళకి ఇచ్చేటప్పుడు ఆ ఊసే లేదు. ఇస్తామని ఇస్తారో ఇవ్వమో అని చెప్పిన పాపాన్ని కూడా పోలేదు. ఇప్పుడు కాదు వచ్చే సంవత్సరం ఇస్తాం లేదో మాట చెప్పిన ఆశతో ఉండేవాళ్ళేమో. అట్లాగే ఆ బస్సుల్లో మహిళలకు ప్రయాణం ఎక్కడా కనపడలే. మీరు గొప్పగా చెప్పుకుంటా ఉన్నారు, మేము పెన్షన్లు ఖచ్చితంగా అమలు చేస్తా ఉన్నామని. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన గణాంకాల ప్రకారమే 1,50,000 ఇప్పటికి పెన్షన్లు తగ్గిపోయి ఉన్నాయి. ఇప్పటికే దివ్యాంగుల యొక్క పెన్షన్లని స్క్రూటినీ చేస్తా ఉన్నారు. మీరు పెంచే డబ్బులకి కట్ చేసే డబ్బులకి అంటూ వేరు చేసుకుంటే ఇంకా అంతో కొంత ప్రభుత్వానికి డబ్బులు మిగులుతాయేమో అని అనుకుంటా ఉన్నా. నాకే తల్లికి వందనం అమ్మఒడి కార్యక్రమమే కదా, పేరు మార్చడం తప్ప దాంట్లో ఏముంది? దాంట్లో అందరి చెవులు ఆఖరి పగిలిపోయే విధంగా చెప్పారు కదా. ఆ 15,000 15,000 15,000 ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని 15,000 అని చెప్పారు కదా. పిల్లల్ని మర్చిపోయినట్టున్నారు మీరు. ఆఖరి అమ్మగారికి మళ్ళీ 15,000 ఇస్తామని చెప్తున్నారు. మీరు ఏ లెక్కన చెప్పాలి? మీరు ఆ లెక్కన మీరు చెప్పాల్సి వస్తే ఇప్పటికే మీ దగ్గర 80 లక్షల మంది పిల్లలు చదువుతూ ఉంటారు రఫ్గా అటు ఇటు ఏ సంవత్సరమైనా 80 లక్షల మంది పిల్లలు. మీరు 50 లక్షలు 55 లక్షలు కూడా లెక్కేయడంలే. అంటే మీరు కటింగులు పెట్టి అర్హతలను తగ్గించి లబ్ధిదారులను తగ్గించి మీరు పెట్టే డబ్బులు దాదాపు 60-70% కంటే ఎక్కువ రావడంలే. ఏం చెప్తారు మీరు? కాబట్టి ఇట్లా అనేక అంశాలు మీ గురించి మాట్లాడాలి. రైతుల గురించి మాట్లాడారు.
ఎలక్షన్ల ముందు ఏం చెప్పామో గుర్తు తెచ్చుకోవాలా. కేవలం ఓట్లు వేయించుకుందే కోసమే మేము వాగ్దానాలు చేసి మాట్లాడతామంటే అంతకంటే దౌర్భాగ్యము, దురదృష్టం ఇంకోటి కాదు. కేంద్ర ప్రభుత్వ పథకాలతో సంబంధం లేకుండా మేము 20,000 రూపాయలు ఇస్తాం రైతుకని చెప్పారు మీరు. ఇప్పుడేమో కేంద్ర ప్రభుత్వ నిధుల్ని కలుపుకొని ఇస్తామని చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
కూడా తగ్గించే ప్రయత్నం. ఇది కటింగుల ప్రభుత్వం.
ఇదేం మాట్లాడాలనుకుంటా ఉన్నారు? విద్యుత్ ధరల గురించి మరీ మాట్లాడే ప్రయత్నం చేశారు. నిన్ననే చదివా నేను. స్మార్ట్ మీటర్లు మేము అనుమతిస్తా ఉన్నాం, స్మార్ట్ మీటర్లు పెడతారు, ఇంకా మీరే కొనుక్కోవచ్చు, కొనుక్కుంటే నెల నెల దాంట్లోంచి డబ్బులు కట్ చేసుకుంటామని చెప్పారు. ఎందుకు ఈ మాయమాటలు చెప్తారో అర్థం కాని పరిస్థితి. మాయమాటలు చెప్పుకుంటే ఎంతకాలం బతుకుతారు మీరు? మిమ్మల్ని దాదాపు 13,000 కోట్ల రూపాయలు రావాలి తల్లికి వందనానికి అటు ఇటు. మీరు 7,400 చిల్లర కోట్లు పెట్టారు. మిగతా డబ్బులు ఎక్కడి నుంచి తెస్తారు? ఉన్న అనుభవంలో అంటే మీరు వస్తే ఎట్లా ఉంటుంది అనే అనుభవంలో చెప్తా ఉన్నాను. మీరు దాదాపు 5,000 కోట్ల రూపాయలకు అయ్యే లబ్ధిదారుల్ని కట్ చేస్తారు. ఏదో ఫ్యాన్ ఉందనో, కాలికి చెప్పులు ఉన్నాయనో ఏదో మాట చెప్పి కట్ చేస్తారు. ఇంకా ఎక్కువ మాట్లాడితే మీ పిల్లోడు ఇంగ్లీష్లో 3 మార్కులు తగ్గినాయనో ఏదో ఒకటి పెట్టి కట్ చేస్తారు. కనుక మీరు ఈ విషయాలు సమానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా వాళ్ళందరూ మాట్లాడుతూ ఉంటారు, పెద్దగా పొగిడి ఇది అభివృద్ధికరం అట్లా ఇట్లా ఇది మాట్లాడుతారు. 15,000 రూపాయలు, 1,500 రూపాయలు డబ్బులు ఇచ్చినా 32,000 కోట్ల రూపాయలు కావాలి. అప్పనంగా మిగిలిచ్చేసుకున్నారు మీరు, ఏం మాట్లాడడంలే. దీపం పథకం నుంచి చాలా గొప్పగా చెప్తారు. అక్క చెల్లెలంతా ఆలోచించుకోవాలా. ఈ రోజున 1,55,00,000 మంది కనెక్షన్ ఉన్నాయి ఈ రాష్ట్రంలో. 1,55,00,000. వీళ్ళు బడ్జెట్ బుక్లో చెప్పిన మాట 90 లక్షలు. దానికి మొత్తం అందరికీ ఇవ్వాలంటే 4,000 కోట్లు కావాలి. మీరు పెట్టింది 2,601 కోట్లు. అంటే దీపం పథకంలో మా మనిళ్ళల్లో గ్యాస్ కూడా కట్ చేసే ప్రయత్నం ఉంది, గుర్తుపెట్టుకోవాలా. దాదాపు 60 లక్షల కనెక్షన్లకి ముప్పు ఇమ్మీడియట్గా మన ముందు ఉంది. అన్నదాత గురించి మాట్లాడుకున్నాం మనం. అట్లాగే ధరల స్థిరీకరణ లేక రైతుకు సహాయం చేసే అంశం ఏం మాట్లాడుతూ ఉన్నారు మీరు? ఒక్కసారి మా టమాటా రైతు పడితేనే ఆ 300 కోట్లు అయిపోతాయి. ఇంకా మిర్చి గిర్చి పత్తి ఏం మాట్లాడడంలే నేను, ఒక్క టమాటా పంటకు అయిపోతాయి. పెట్టినామంటే పెట్టినాం.
దాన్ని మా ప్రభుత్వ ప్రసాదంలాగా తలుచుకొని మీరు బతకండి అని అనే ప్రయత్నం తప్ప నాకు ఇంకోటి కనపడ్డం లేదు. అట్లాగే మీరు ఆర్థిక అరాచకం గురించి నాకు ఎప్పుడు బాధేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు మాటలు గుర్తుకొస్తాయి. 2-3 మంత్స్ బ్యాక్ ఆయన ప్రెస్ మీట్ పెట్టి నాకు అన్నీ చేయాలనుంది, కానీ ఆర్థిక విధ్వంసం జరిగిపోయింది, నేను సంపద సృష్టించి మరీ ఇవ్వాలి. కేశవ్ గారు మీరంటే ఆఖరికి మాకు నమ్మకం కూడా ఉంది, పాప మా జిల్లా వాడి మాకు చేస్తే నమ్ముతున్నాం. మిమ్మల్ని అడగాలనుకుంటా ఉన్నాను, ఈ మధ్యలో పెరిగిన సంపద ఏదో మాకు చెప్పాలి, మీ సంపద సృష్టి ఏదో చెప్పాలి. మీరు బాబు గారి అబ్బాయిని పొగుడుతూ 6 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడుల వాగ్దానాలు మీ వాగ్దానాలాగే ఉంటాయేమో అని భయమేస్తుంది నాకు. ఏవైతే ఎన్నికల్లో వాగ్దానాలు చేశారో అటువంటి వాగ్దానాలు ఉన్నాయేమో అనిపిస్తుంది. దాదాపు 5 లక్షలు, 6 లక్షలు, 7 లక్షల ఉద్యోగాలు. ఇంకొక చక్కటి మాట నాకు అనిపించింది బహుశా ఏంటంటే, పోలవరం బనకచర్ల వాటర్ అదే ప్రాజెక్ట్కి వేల కోట్ల నిధులు ఏ విధంగా సమీకరించుకోవాలో అని వారు ఆలోచిస్తూ ఉన్నారట. అంటే బడ్జెట్ అంటే ఆలోచిస్తున్నాం, చూస్తున్నాం, చేయబోతాం మాటలు కాదు కదా. బడ్జెట్ అంటే ఇది ఇదని కదా, అంకెలు కదా ఇవి. 6 లక్షల ఉద్యోగాలు ఎట్లా, 6 లక్షల కోట్ల పైగా పెట్టుబడులు ఎట్లా, ఇట్లా ఆలోచించుకుంటూ ఉంటే ఈ రాష్ట్రానికి వచ్చే లాభం ఏంది లేదు, రావాల్సింది తెచ్చుకుంటే లాభం ఉంటుందని తెలియజేస్తా ఉన్నా నేను. పోలవరం గురించి మాట్లాడారు. నేను అడగాలనుకుంటా ఉన్నా, పోలవరం డ్యామ్ నిర్మాణానికి బహుశా ఈ రాష్ట్రంలో పరిపాలించే ప్రభుత్వాల్లో మీరు చేసినంత అన్యాయం ఇంకెవరు చేయలేదని చెప్పడానికి ఏమో కావడం లేదు. రాష్ట్ర విభజన చట్టంలో, పునర్వ్యవస్థీకరణ చట్టంలో ఇది కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్టుగా ఉంది, జాతీయ ప్రాజెక్టుగా ఉంది. అంటే కేంద్ర ప్రభుత్వం నిర్మించి మనకి ఇవ్వాలి. అప్పటికే రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం ఉన్న ప్రభుత్వం కాలువ తవ్వకాన్ని పూర్తి చేసింది. మరి మీరెందుకు దాన్ని తీసుకున్నారు? మీ పర్యవేక్షణలో మీరు ఎందుకు పెట్టుకున్నారు? ఎన్నిసార్లు సవరించుకుంటారు? మరి ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్నారు కదా, ఎందుకు పోలవరం డ్యామ్ నిర్మాణాన్ని అచ్చంగా వాళ్ళకే ఇచ్చేసి కట్టించుకోరని చెప్పొచ్చు కదా. ఏదో 10,000 కోట్లు 12,000 కోట్లు తెచ్చుకున్నామని చంకలు గుద్దుకునే ప్రయత్నం. 10,000 12,000 కోట్లు కాదు, అనా పైసాలతో సహా కేంద్ర ప్రభుత్వమే ఆ పోలవరం డ్యామ్ కట్టించి ఈ రాష్ట్రానికి ఇవ్వాలి.
ఈ రాష్ట్రానికి ఇచ్చే దాంట్లో ఇంకా అనేక అంశాలు ఉన్నాయి, వాటి గురించి మీరు మాట్లాడరు. ఉత్తరాంధ్ర రాయలసీమ ప్రాంతాలకు బుందేల్ఖండ్ తరహా ప్యాకేజ్ రావాలి, దాని గురించి మాట్లాడరు మీరు. అట్లా ఇంకో విచిత్రమైన మాట మాట్లాడారు, అమరావతికి పైసా కూడా బడ్జెట్లో కేటాయించలేదు మేము. నేను అనుకున్న అబ్బాయి ఎవరైనా కట్టిస్తా ఉన్నారేమో అని. నిన్న మొన్నటి కల్లా ఏదైనా కొత్త వార్తలు వచ్చాయేమో, కేంద్ర ప్రభుత్వం మొత్తం ఖర్చు పెడుతుందేమో, ఆ రోజు మేము చెప్పినట్లు 28,000 కోట్ల రూపాయలు అక్కడికి వచ్చేస్తా ఉన్నాయేమో అనుకున్నాం. ఒక్క రూపాయి బడ్జెట్ ఖర్చు పెట్టడం లేదట, కానీ పనులు వేగంగా కొనసాగుతున్నాయట. భవిష్యత్ ఆర్థిక రాజధాని సంథింగ్ ఆ విధంగా ఏదో దాన్ని మిషన్, గ్రోత్ మిషన్ లాగా మారుతుందంటే మాట్లాడారు.
అదే సంపాదించు.
అదే సంపాదించుకుంటుంది, మంచి మాట చెప్పారు. అంటే అక్కడ రైతులు భూములు ఇస్తే బహుశా ఆ భూముల్ని మీరు దాన్ని ఏమంటారు, తనఖా పెట్టి ఏమైనా సంపాదిస్తారేమో తెలియదు, కానీ మీకు అప్పిచ్చే అన్ని బ్యాంకులు, వరల్డ్ బ్యాంక్ కావచ్చు, ఆసియా డెవలప్మెంట్ బ్యాంక్ కావచ్చు, హడ్కో కావచ్చు, రేపు జపాన్ దగ్గర పోతున్న వార్త వస్తూ ఉంది. మీరు ఏ బ్యాంకు నుంచి అప్పు తెచ్చినా అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క అప్పు అన్న సంగతి మీరు మర్చిపోవద్దండి, మేము మర్చిపోతాను చేయొద్దండి దయచేసి. ఆ వడ్డీ కూడా అనా పైసలతో సహా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే చెల్లించాలి. బహుశా అది కట్టి అది వయబిలిటీ అయ్యి మళ్ళీ బ్రేక్ ఈవెన్ వచ్చి, నిజంగా వ్యాపారవేత్తలు మాట్లాడుకునే మాటలేదు, పాలకులు మాట్లాడుకునే మాటలు కాదు, పరిపాలనలో వచ్చే మాటలు కాదు, కేవలం బిజినెస్లు మాట్లాడుకునే మాటలు. బ్రేక్ ఈవెన్ వచ్చి తనంత తాను బతికే అవకాశం వచ్చి అప్పటికి ఇది 1,00,000 కోట్లు అవుతుంది. 1,00,000 కోట్ల రూపాయలు ఇప్పటికే ఆఖరికి పంటలు లేక, తిండి లేక, నీళ్లు లేక అల్లాడిపోయే ఉత్తరాంధ్ర రాయలసీమ ప్రాంతాలు కూడా ఆ అప్పు తీర్చాలి. కనుక ఎన్ని మోసపూరితమైన మాటలు చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నారు మీరు. ఇవన్నీ కరెక్ట్ కాదని చెప్పాలనుకుంటా ఉన్నాం. సంపద లేదంటారు, 3,22,000 కోట్ల రూపాయల పైగా బడ్జెట్ పెడతారు. ఆ పని చేస్తాం, ఆలోచన అన్నిటికీ ఆలోచన ఇది అర్థం కాదు. 47 అట, ఇది 25, ఇంక 22 ఏళ్ల తర్వాత మీలో చాలా మంది ముసలి అయిపోయారు, ఇక్కడ పిల్లలంతా ముసలి వాళ్ళు అయిపోయారు ఇక్కడ ఆఖరికి. అప్పుడు ఎవరిని అడగాలి? పోయి చేయకపోతే ఎవరిని అడగాలి చెప్పాలి. ఇప్పుడు ఇంక 20 ఏళ్ళ తర్వాత ఇటువంటి మాయ మాటలు చెప్పే ప్రయత్నం చేశారు మీరు. ఎక్కడ చూసినా గత ప్రభుత్వాన్ని తిట్టడమే, ఆర్థిక విధ్వంసం, ఆర్థిక విధ్వంసం. ఇక్కడ ఏమైనా మన దావోస్ పోవడానికైనా ఖర్చు ఏమన్నా ప్రైవేట్ వ్యక్తులు ఏమైనా పెట్టారా? లేక మీరు వేసుకునే యాడ్లు ప్రైవేట్ వ్యక్తులు వేస్తున్నారా, గవర్నమెంట్ వేస్తా ఉందా?
మళ్లించారు, ఎక్కడికో మళ్లించారు కదా. ఇంకో డిపార్ట్మెంట్ మళ్లించడం నిజంగానే శాసనసభ్యుడిగా నేను పెద్ద ఒప్పుకోను, కానీ ప్రభుత్వ వ్యవహారంలో మళ్లించబడి ఉంటుంది. మీ మాదిరి ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధుల్ని తీసుకెళ్లి హుస్సేన్ సాగర్ క్లీనింగ్ అయితే వాడటం లేదు. ఎస్సీలకు, బీసీలకు, ఎస్టీలకు పెద్ద లెక్కలు ఇస్తా వచ్చారు. ఇది అదనంగా ఇచ్చారా లేక అనేక శాఖల్లో ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు ఖర్చు పెట్టి డబ్బులని లెక్కేసి దాంట్లో ఏమైనా ఇచ్చారా? ఎస్సీ ఎస్టీ సప్లాన్ అంటే ప్లాన్డ్ బడ్జెట్లో వారి జనాభా నిష్పత్తిన ఆ డబ్బుల్ని వాళ్ళకి కేటాయించడం, అది వాళ్ళ అభివృద్ధి కోసం మాత్రమే ఉపయోగించడం, ఆ గ్యాప్ ఫిలప్ కోసం ఉపయోగించడం చాలా స్పెసిఫిక్గా చట్టంలో ఉంటుంది. ప్లాన్డ్ బడ్జెట్ ఏంతో కూడా చెప్పలేము మీరు ఇంతవరకు ఆఖరికి ఎంత ఉంది కూడా ఆఖరికి. అవి అనేక అంశాల గురించి మీరు చెప్పే ప్రయత్నం మాకు చేశారు. మాకు మాత్రం భయాలు, ఎంత భయం అంటే ఏం చేస్తారబ్బా వీళ్ళు చెప్పే మాటలకి చేసే పనులకి చాలా తేడా ఉంటుంది అని. బెస్ట్ ఉదాహరణ మూలధన వ్యయం. పోయిన ఆ తాత్కాలిక బడ్జెట్లో పెట్టిన డబ్బుల్లో నేను కరెక్ట్గా తప్పు కాకపోతే 30% కంటే తక్కువ డబ్బుల్నే కేటాయించి ఎస్టిమేట్ డబ్బుల్నే ఖర్చు పెట్టారు. ఈ 9 నెలల కాలంలో సాగిన బడ్జెట్లో మీరు చూపించిన మూలధనంలో 30% దగ్గర దగ్గర ఖర్చు పెట్టాయని మీరే చెప్తా ఉంటే సవరించిన అంచనాల ప్రకారం ఇప్పుడు పెట్టే 40,000 కోట్లు అసలు ఎంత పడుతుందో అర్థం కాని పరిస్థితి. ఆ రోజు సవరించి మళ్ళీ ఏం చెప్తారు? ఎందుకంటే నాకు బాగా గుర్తుంది, మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆ కాలంలో ఉమ్మడి రాష్ట్రంలో మీరు అప్పులు ఎక్కువ ఆస్తులు తక్కువ మా చేతుల్లో పెట్టారు. రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో ఆ రోజున ఆస్తులు ఎక్కువ అప్పులు తక్కువగా మార్చాము ఆ రోజున మేము. ఇప్పుడు గుర్తుంది మీ లెక్క అది. అట్లాగే మీరు అనేక విషయాల నుంచి మాట్లాడే అసలుకి ఎక్కడెక్కడికో తీసుకుపోతాయి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలోకి, నూతన పద్ధతుల్లోకి. దాంట్లో ప్రధానంగా నూతన ఇసుక పాలసీ అంట. ఒకసారి రావాలి వీళ్ళంతా, ఈ మంత్రివర్గం అంతా వస్తే మా యోగ్యత మేరకు వాళ్ళకి ఏర్పాట్లు చేసి, మళ్ళీ క్యాబినెట్ రాకుండా ఏర్పాటు చేయలేం కానీ మా యోగ్యత మేరకు ఏర్పాటు చేసి ఈ ఇసుక ఏ విధంగా ఉంది, ఎక్కడెక్కడికి పోతా ఉంది, చిత్ర ప్రదర్శన ఏర్పాటు చేయమంటే అది చేస్తాం, లేకపోతే చూపించమంటే చూపిస్తాం ప్రజల కోసం. ఎందుకంటే మీరు ప్రజల కోసమే తపన పడుతున్నామని చెప్తున్నారు కాబట్టి. బాబు గారు ఒప్పుకున్నారు, అక్కడక్కడ ఇసుకలో సమస్యలు ఉన్నాయని మాట్లాడుతూ ఉన్నారు. వచ్చి మా జిల్లాలో చూడండి. ఇంకా మద్యం పాలసీల గురించి తక్కువ మాట్లాడితే మంచిది. ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, దాని పాలసీదారుని అపహాస్యం చేసిన పరిస్థితి. నాణ్యమైన మద్యాన్ని సరసమైన ధరలకు అమ్ముతామని ఈ రాష్ట్రంలో ఎవరు చెప్పలే, దేశంలో చెప్పలే. బహుశా ఎక్కడే చెప్పి ఉండరేమో బహుశా.
అంత గొప్ప పాలసీని మీరు తెచ్చిపెట్టారు. ప్రభుత్వం అమ్ముతుంటే వచ్చే లాభాలు ఏదో ప్రభుత్వానికి వస్తాయి, సంపద పెరుగుతుంది బాబు గారు. దాన్ని తీసుకెళ్లి ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే ఏం జరుగుతుందో మీకు తెలియదా? బహుశా మా పెనుగొండ దగ్గర ఈ ప్రాంత దగ్గర దగ్గర ప్రాంతాల్లో నిన్ననే చూస్తే గోవా మద్యం అంతా కట్లకట్ల దొరుకుతూ ఉందని, దానికి పనికి వస్తుంది అంతే. కనుక మీ యొక్క కొత్త విధానాల్ని మేమేం మాట్లాడలేం. అట్లాగే మీరు ఇంకో చక్కలేక చెప్పితే బాగుండేది. మీరు మెగా డిఎస్సి పెడతాం, జాబ్ క్యాలెండర్ పెడతామని చెప్పారు. జాబ్ క్యాలెండర్ ఏమైంది తెలియదు, కానీ 16,000 టీచర్లను ఫిలప్ చేస్తామని చెప్పారు. నేను మరి అడుగుతా ఉన్నా, మీ మిగుంపు మీటింగ్లో చెప్పాలి, ఉపన్యాసంలో. ఈ రాష్ట్రంలో ఎన్ని టీచర్ల పోస్టులు ఖాళీ ఉన్నాయి, ఎన్ని టీచర్ల పోస్టులు ఫిలప్ చేస్తా ఉన్నాం చెప్తే అర్థమవుతుంది విద్యారంగం పైన స్ట్రెస్ పెట్టినామా లేదా అని చెప్పి. ఇదిగో నా ఒక నంబర్ చెప్పేసి అట్లాగే 6,000 మంది పోలీస్ కానిస్టేబుల్ అని ఇంకా ఎక్కువ పెట్టాలి పాపం. ఈ మధ్య మీరు వేరే పనులకు పోలీసు వారిని వాడుతున్నారు, కానీ వాస్తవానికి శాంతి భద్రతలు, సమాజ భద్రత కోసం కాస్త ఎక్కువ మందినే పెట్టాలి. కాకపోతే మీ చేతుల్లో పడి పాపం వాళ్ళు ఏదో పనులు చేయాల్సి వస్తూ ఉంది. కనుక ఈ రోజు మీరు పెట్టిన జిల్లా వరకు వస్తే హంద్రీనీవా మొదటి దశ అభివృద్ధి చేస్తా ఉన్నామని చెప్పారు. నిధుల కొరత లేకుండా చూడాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రత్యేకించి ఫినాన్స్ మినిస్టర్ మిత్రుడు కేశవ్ గారికి ఉందనే విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. దాంతో పాటుగా ఈ జిల్లాకు తాగునీళ్లు ప్రధానంగా ఇచ్చే ఒక తాగునీరు, ఇంతకు సాగునీటి ప్రాజెక్ట్ అది, మనం తాగునీళ్ళ కోసం దాన్ని మాట్లాడుకున్న హెచ్ఎల్సి ఆధునీకరణ కూడా చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని ఆలోచించమని కోరుతాం. ఇంకా వివరాల్లోకి వెళ్తాం. రేపు మొన్నాడు ఆ బడ్జెట్ కింద ఉపపద్దులు వస్తాయని ఆ ఉపపద్దులు చదివే ప్రయత్నం చేస్తాం. బుక్లు వచ్చి చదివే వాళ్ళం పెన్ డ్రైవ్లో ఇచ్చే ప్రయత్నం చేశారు. కనుక ఎక్కువ ఖర్చు అవుతుందని పెన్ డ్రైవ్లో ఇచ్చారట. సో పెన్ డ్రైవ్ తెప్పించుకొని చూస్తాం. ఏది ఏమైనప్పటికీ ఈ బడ్జెట్ అన్నది మరొక్కసారి ఎన్నికల వాగ్దానాలాగే ప్రజల్ని మభ్యపుచ్చే బడ్జెట్ తప్ప ఇంకోటి కాదు. అందరూ ఒక ప్రయత్నం చేస్తున్నారు కదా, సంతోషపడదాం. ఇంకా సంతోషపడడానికి ఏంది లేదు. ఇది ఇచ్చిన మాట. అమ్మ ఒడి ప్రతి చదువుకునే వాళ్ళ అమ్మాయికి, చదువుకునే బిడ్డ కూడా ఇస్తామని చెప్పారు. అది మాట, అది మార్చలేరు. బహుశా బటన్ నొక్కితే గంటలో వచ్చేస్తాయండి వివరాలు, ఎంతమంది పిల్లలు, ఏ ఊరు, ఏం కథ. అట్లాగే బస్సు ఎక్కించి వాళ్ళకి వెసులుబాటు కల్పిస్తాం, అది కూడా మాటే. బస్సులు ఉన్నాయి, ఎక్కడానికి మనుషులు ఉన్నారు ఇక్కడ, కానీ మీ యొక్క ఉత్తర్వే లేదు. కరెంటు బిల్లులు తగ్గిస్తాం, అన్ని అప్పులు మాఫీ చేస్తాం, మీకు ఇది పడ్డవి మాఫీ చేయండి, అదే వెనక్కి ఇచ్చేస్తాం ఇవ్వండి. మళ్ళీ మాకు స్మార్ట్ మీటర్లు ఎందుకు, ప్రీపెయిడ్లు ఎందుకు, కనీసం ఇప్పుడన్నా బిల్లు అయినాక కట్టే పరిస్థితి ఉంది. రేపటి నుంచి ప్రీపెయిడ్ కార్డు వేసుకుంటే తప్ప కట్టే పరిస్థితి ఉన్నట్లు లేదు. ఇది అదానీకి సాగిలపడ్డమే. అట్లాగే పోర్ట్లు కడతా ఉన్నాం, ఎట్లొస్తాయి నోరు ఎట్లొస్తాయి నాకు అర్థం కావాలి. ఈ రోజుకి ఈ రాష్ట్రంలో ప్రభుత్వ రంగంలో ప్రభుత్వ ప్రమేయంతో ఒక్క కాకినాడ పోర్టు మినహాయిస్తే మిగతావన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసిన విషయాలు కదా. అట్లాగే మత్స్యకారుల కోసం కట్టే బాధ్యత వాళ్ళు కూడా ఆయనే కదా. కనుక అన్నీ మీ అకౌంట్లో వేసుకునే ప్రయత్నమే, అన్నీ మీ అకౌంట్లోనే. ఇది మానేయమని చెప్తా ఉన్నా. తక్షణం మీరు చేయాల్సింది నిరుద్యోగ యువతి యువకులకి నిరుద్యోగ వృత్తిని వెంటనే ఇస్తామని మీరు సవరించే అనెక్స్ బడ్జెట్ ఉంటుంది, దాంట్లో పెట్టాలి, అనుబంధ బడ్జెట్లో పెట్టాలి. అలాగే మహిళల సాధికారత కోసం ఆ 1500 రూపాయలని మహిళలకు ఇవ్వాలి. అట్లాగే చాలా సంవత్సరాలుగా దేశానికే ఆదర్శప్రాయంగా ఉన్న స్వయం సంఘాలు, స్వయం మహిళా సంఘాలు వాటికి వడ్డీ లేని విధంగా 10 లక్షల రూపాయల అప్పును ఇవ్వాల్సిన బాధ్యత మీ పైన. అప్పే అది. ఎట్లయితే మీరు అమరావతికి అప్పు తెచ్చుకుంటారో అటువంటి అప్పులే బ్యాంకులు ఇస్తాయి. కాకపోతే మీరు వడ్డీ సహా కట్టాల్సిన అవసరం ఉంటుంది. పాపం మా అక్క చెల్లెళ్ళకి మీరు వడ్డీ లేకుండా చేస్తే మరింత ముందుకెళ్తారు. కనుక ఇటువంటి మానేసి చక్కగా ఆర్థిక విధ్వంసం అనే మాట అబద్ధమని మీ యొక్క బడ్జెట్ పేపర్లు చెప్తాయి. ఎందుకంటే మీరు 14 లక్షల కోట్ల రూపాయలు, 13-14 లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉంది అని చెప్పారు. మీ వైట్ పేపర్లో 6.7 ఎంత ఉందనుకుంటా, సబ్జెక్ట్ కరెక్షన్, దాదాపు 7 లక్షల కోట్లే ఉందని చెప్పారు. అక్కడి నుంచే మీ యొక్క మాయ మాటలు, సత్యదూరమైన మాటలు కనబడతా వస్తూ ఉన్నాయి. కనుక ఇది ప్రజలకి ఉపయోగం లేని బడ్జెట్ ఇది. వాళ్ళకి ఇంతకుముందు వస్తున్న దాన్ని కట్ చేసే బడ్జెట్ ఇది. లబ్ధిదారుల్ని తొలగించి ఆ పథకాల్లో కూడా పైసలు మీరు మిగిల్చుకునే విధంగా మీరు ప్లాన్ చేస్తున్నారేమో అనిపిస్తా ఉంది. కనుక బడ్జెట్ పై సమాధానం చెప్పేటప్పుడు ప్రజలకున్న అన్ని అనుమానాలు, మీరిచ్చిన అన్ని హామీలు తీర్చడానికి సిద్ధంగా ఉండి మీరు ఉండాలని కోరుకుంటా ఉన్నాం. అట్లాగే మీడియా మిత్రుల ద్వారా మిత్రుడు ప్రయాణికృష్ణ తెలియజేసుకుంటా ఉన్నాను. మన జిల్లాకు ఎక్కువ నిధులు తీసుకొని రమ్మని నేను కోరుకుంటా ఉన్నాను.